Welcome to Lakshmi Narasimha agriculture channel. మనం వచ్చేసి పీటీఎం దగ్గర సుబ్బరాయనపల్లి, రైతు వచ్చేసి మనోహర నారాయణ, రైతు వచ్చేసి నారాయణ. నారాయణ పొలంలో ఉన్నాము. నారాయణ వచ్చేసి ఒక ఎకరా పైన టమాటా పెట్టినాడు. సాహో వెరైటీ. నల్లమచ్చ లైట్గా నల్లమచ్చ ఉన్నదంటే మనం వచ్చేసి beyar కంపెనీది profiler, beyar కంపెనీది వచ్చి Antracol, దీంట్లోకి వచ్చేసి బ్రెగ్జిల్ ప్లస్ ప్లాంటామైసిన్, దీంట్లోకి వచ్చేసి రాన్ఫెన్, ఈ ఐదు కలిపి కాంబినేషన్తో కొట్టినాడు. నెంబర్ 1గా ఉంది. ఎక్కడే కానీ కాకుమచ్చ కానీ కాయ గెజ్జి కానీ ఒక్కదా కాయ కూడా గెజ్జి లేదు. ఒకసారి చూడండి, మహా అద్భుతంగా ఉంది రిజల్ట్. Antracol కానీ, profiler కానీ, బ్రెగ్జిల్ ప్లస్ కానీ, ప్లాంటామైసిన్ కానీ, రాన్ఫెన్, ఈ ఐదు కాంబినేషన్లతో కొట్టినాడు. మహా అద్భుతంగా ఉంది. రైతు వచ్చేసి సుబ్బరాయనపల్లి తోట, సుబ్బరాయనపల్లి దగ్గరే తోట కావాలంటే ఒకసారి వచ్చి చూసుకోండి. మహా అద్భుతంగా ఉంది తోట.
బిర్యానీ పెట్టించండి సరేనా? మీ కంపెనీ వాళ్ళు పిలిపించి.